విచారణ చేసి అన్నీ చేసి దానికి ఒక ప్రొసీజరు టైం ఉంటుంది, టైం అన్నీ చూసుకొని అరెస్ట్ చేస్తారు. అంతే తప్ప స్కిల్ డెవలప్మెంట్ కానీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారు చేయ కదా, సాక్ష్యాలు అన్నీ ఉంటాయి. ఆ విధంగా ఈరోజు అన్నీ కూడా చూసుకొని ఎక్కడున్నా, ఎందుకంటే జాగ్రత్తగా పరిశీలించి క్షుణ్ణంగా పరిశీలించి పిన్ టు పిన్ అన్నీ కూడా ధృవీకరించి దీంట్లో పెద్ద ఆనకొండ చంద్రబాబు నాయుడే అని ధృవీకరించిన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం జరిగింది.
ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ప్రకటన చేస్తున్నారు.
అరెస్ట్ చేస్తే దిక్కే లేదు, ఆదరణ ఏముందబ్బా. ఈరోజు చూసావు కదా ఎంతమంది ఉన్నారు రోడ్లు, నెల్లూరు నగర్ రోడ్లలో ఎవరు ఉన్నారా? ఏమన్నారు? అబ్బా పోలీసు వచ్చి నిలబడిపోతే ఎండలో నిలబడితే కింద పైన కాలుతుందని చెప్పి ఇంట్లో టిఫిన్ తిని ప్రశాంత్ ఒక వాయిస్ ఇచ్చి మిమ్మల్ని పిలిపించుకొని వాయిస్ ఇచ్చి ఇంట్లో పడుకున్నారు. ఏముంది, ఏడైనా స్పందన ఉందా? ఆ స్పందన కరువయ్యే కదా దత్తపుత్రుని హుటాహుటిని పిలిపించుకొని రాత్రి ఓవర్ యాక్షన్ చేయరా నాయన, కొంచెం అటెన్షన్ వస్తుందని రాత్రి ఇదంతా దానికోసమే కదా. అచ్చెన్నాయుడే ఆడియో రిలీజ్ టెలికాన్ఫరెన్స్లో చెప్పిన ఆడియో ఉంది కదా, అంటే పెద్దది వినిపించలేను, అది జనాలు రావట్లేదు, నాయకులు రోడ్డు ఎక్కట్లేదు అని చెప్పింది సాక్షాత్తు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడు గారే చెప్పారు. ఏమని? ప్రజలు రావట్లేదు, కార్యకర్తలు రోడ్డు ఎక్కట్లేదు అని. ఎందుకు? మీ పార్టీ పరిస్థితి అది. నిజంగా పార్టీగా ఊపుని ఉంటే ఇంకోలాగుంటుంది. లేదు కాబట్టే అవినీతి చేశాడని ప్రజలు నమ్మారు కాబట్టే, కార్యకర్తలు నమ్మారు కాబట్టే, తెలుగుదేశం పార్టీ నాయకులు సైతం నమ్మారు కాబట్టే స్పందన కరువైంది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా వ్యవహరించారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రొసీజర్ ఫాలో అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఎంత తప్పు చేసినా ఎంత పెద్దవాడైనా నేను ముఖ్యమంత్రి చేసినా వదిలే ప్రసక్తే లేదు, చట్టం తన పని చేసుకోబోతుంది అని ముందుకు వెళ్ళాడు అనేది అంటారు.
సార్, నిన్నటి వరకు A1 అని చెప్పారు, కానీ ఇప్పుడు చూస్తుంటే మాత్రం A37గా నమోదు చేశారు.
ఏమని ఎవరు చెప్పారు?
దాని మీద మీరేమంటారు?
ఏమని ఎవరు చెప్పారు?
కొన్ని పత్రికలు కూడా ప్రచురించాయి.
పత్రికలు ప్రకటన చేస్తే ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాసింది ఏమన్నా గజెటా? ఈనాడు రాసేది ఏమన్నా గజెటా? కాదు కదా. గవర్నమెంట్ అఫీషియల్గా చెప్పిందా ఏమన్నా నాడైనా, సిఐడి చెప్పిందా ఏమన్నాడన్నా? మీరు ఊహించుకొని పత్రికలు మాట్లాడితే పత్రికలు రాసేవన్నీ కూడా గజెట్లా? కాదు కదా, ఊహాగానాలు, ఊహాగానాలు అంతే.
6 నెలల తర్వాత జగన్ వస్తుంది, జగన్ జైలుకి వెళ్తాడని టీడీపీ నేతలు అంటున్నారు. 6 నెలల తర్వాత జగన్ జైలుకి వెళ్తాడు, మేము అధికారంలోకి వస్తాం, జైలుకి పంపిస్తాం.
ఎవరు పంపిస్తారు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదేంది విండిక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నాడా, బెదిరిస్తున్నాడా? మేము వస్తాం జైల్లో పెడతాం అంటే మమ్మల్ని జైల్లో పెట్టద్దు, మేము జైల్లో పెడతాం. నువ్వు వచ్చేది లేదు, సచ్చేది లేదు. 6 జన్మలు ఇంకా, అంటే ఈ జన్మ అయిపోయింది కదా, 7 అంటారు కదా, ఇంకొక 6 అయినా తెలుగుదేశం పార్టీ ఇంకొచ్చే పనే లేదు. తెలుగుదేశం పార్టీ చచ్చిపోయిందే, కార్యకర్తలు బయటికి రావట్లేదు, నాయకులు రావట్లేదు. అచ్చెన్నాయుడే చెప్తుంటే ఇంకేంది ఆ జిల్లా పార్టీ, ఆ రాష్ట్ర అధ్యక్షుడే చెప్తుంటే ఇంకా ఆ పార్టీ ఉండేది ఏంది? ఆ పార్టీ కప్పెట్టేసాం, అయిపోయింది సమాధి. చంద్రబాబు నాయుడు ఈ రోజుతో పార్టీని సమాధి చేసేసాడు.
సార్, సానుభూతితో పార్టీ బలపడుతుందేమో.
సార్, ఇప్పుడు
తప్పు చేసిన వాడికి సానుభూతి ఉంటుందే? క్రైమ్ చేసిన వాడికి సానుభూతి ఉంటుందే? అవినీతి చేసిన వాడికి సానుభూతి ఉంటుందే? ఉండదే. తప్పు చేసిన వాళ్ళు శిక్ష చేయాలి, యాజ్ పర్ ప్రొసీజర్ అరెస్ట్ చేయడం అంతే. దాంట్లో ఇంకేముంటాడా? ఎవరైనా అంతే.
సార్, ఇదే కేసులో లోకేష్ని, అచ్చెన్నాయుడు కూడా ఇన్వాల్వ్ చేసే పరిస్థితి అంటున్నారు.
అంటే దీంట్లో ఆయన ఎందుకు ముడుపులు, ఈయన ఆదేశాలు జారీ చేశాడు, ముడుపులు ఆయనకి వెళ్ళినాయని కదా. అది పోలీసు సిఐడి విచారణలో అది ఇంకెలా వెళ్తుందో అది మనం ముందు చెప్పలేం కదా. అరెస్ట్ చేస్తామని మేము చెప్పలేము, కేసులు ఉంటుందని మనం చెప్పలేము. బట్ ఒక ఆధారాల ప్రకారం చూస్తూ ఉంటే వాళ్ళ దీంట్లో ప్రకారం ముడుపులు సుపుత్రుడికి వెళ్ళినాయి అని, సుపుత్రుడికి వెళ్ళినప్పుడు ఉంటుందా లేదా అన్నది అది యాజ్ పర్ లా వెళ్ళాలి కానీ మనం చెప్పలేం కదా. ఓ డైలాగ్ వచ్చింది అనుకుంటానే, టైగర్గా హుకుం ఒకటిని లోపల కూర్చోబెట్టావు, ఒకటి రోడ్లో.